వారు సంభాషించుచు ఆ సంగతులను గురించి ఆలోచించుకునుచుండగా యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను. అయితే వారు ఆయన గుర్తుపెట్టలేకుండా వారు కన్నులు మూయబడెను. బతుకున్నప్పుడు ఆయన గాయాలు అర్థం చేసుకోలేదు, చనిపోయినప్పుడు ఆయన త్యాగాన్ని అర్థం చేసుకోలేదు. తీరా ఆయన మరలా తిరిగి లేచి వచ్చి కళ్ళ ముందుకు వస్తే అర్థం చేసుకోలేదు. నేను అంటున్నాను, మనకేం అర్థమయ్యాడని వాళ్ళని అనడానికి మనకేమైనా అర్థమయ్యాడు? ఈ బైబిల్ పట్టుకుంటాం, ఈ బైబిల్ పట్టుకునే ప్రతి ఆదివారం చర్చికి వెళ్తాం, ఈ బైబిల్ దేవుడినే మనం నమ్ముతాం. మనకేమైనా అర్థమైందా? ఏం అర్థం లేదు మనకి. ఇంకా ఏమంటున్నారో చూద్దాం. ఆయన మీరు నడుచుతూ ఒకరితో ఒకరు చెప్పుకొనుచున్న ఈ మాటలు ఏమని అడుగగా వారు దుఃఖముఖులై నిలిచిరి. బాధపడుతున్నారు. మా యజమాని, మా కాపరి, మా గురువు, మేము దైవంగా పిలుచుకున్న మా నేర్పరి, మా మాదిరి చనిపోయాడు. ఆ సంగతులే మేము మాట్లాడుతున్నాం. చనిపోయాడు కదా, చంపేశారు. ఆ సంగతులు మేము దుఃఖముఖులై నిలబడి మాట్లాడుకున్నాని వారితో వారు మాట్లాడుకున్నప్పుడు వారిలో క్లెయోఫా అనువాడు యెరూషలేములో బస చేయుచుండి ఈ దినముల్లో అక్కడ జరిగిన సంగతులు నీ ఒక్కడవే ఎరుగవా ఆయన అడుగును. ఏమన్నాడండి? మేము మాట్లాడుకున్న మాటలు వింతగా అడుగుతున్నావేంటి? ఇప్పుడు టౌన్ అంతా ఏ మాటలు మాట్లాడుకుంటున్నారు? ఎవరినైతే చంపేశారో ఆయన గురించే మాట్లాడుకుంటున్నారు. అధికారులు, టౌన్లో ఉన్నవారు, ఎవరైతే యెరూషలేం పట్టణాలు ఆనుకున్న ప్రాంతాలు, అందరి నోట్లో అత్యవసరమైన కరెంట్ న్యూస్ ఏంటంటే ఆయన సిలువేసి చంపేశారు. అదే మాట్లాడుకుంటు, నీకు ఒక్కడికే తెలీదా అని అడిగారట. ఎవరిని? యేసు ప్రభు అని తెలియక. నీకొక్కడికే తెలీదా? మేము మాట్లాడుకుంటున్న సంగతి ఏంటని అడుగుతున్నాం. ఊరంతా మాట్లాడుకుంటున్న సంగతి కూడా ఇదే, దేశమంతా మాట్లాడుకుంటున్న సంగతి కూడా ఇదే. గొప్ప రాజు అవుతాడు అనుకున్న వాడిని చంపేశారు, ఆ విషయాలు మేము మాట్లాడుకుంటున్నాం అని బాధతో చెప్పారట. ఆయన అవి ఏవని వారిని అడిగినప్పుడు వారు ఇక క్లారిటీగా చెప్తారు, నజరేయుడైన యేసును గూర్చిన సంగతులే. ఆయన దేవుని ఎదుటను ప్రజలందరి ఎదుటను క్రియలోను వాక్యములోను శక్తిగల ప్రవక్త అయి ఉండెను. మన ప్రధాన యాజకుల అధికారులు ఆయన ఎలాగూ మరణశిక్షకు అప్పగించి సిలువ వేయించురో నీకొక్కడికే తెలీదా? మా బాధ ఏంటంటే ఇశ్రాయేలులను విమోచింపబడు ఈయనే అని మేము నిరీక్షించి ఉంటుంది. ఎందుకు వీళ్ళు ఎందుకు బాధపడుతున్నారట?
వాళ్ళు ఎందుకు బాధపడ్డారో లేదో కానీ మీరెందుకు బాధపడుతున్నారు నాకు అర్థమవుతుంది. అర్థమవుతుందని బాధపడుతున్నారా? అర్థమైనా చెప్పడానికి ఈ 3 రోజులు వచ్చింది ఇక్కడికి. బాగా వాళ్ళు ఎందుకు బాధపడుతున్నారట? అక్కడ ఉన్న వచనం, ఇశ్రాయేలును విమోచింపబోవాడు ఈయనే అని మేము నిరీక్షించింది. అంటే ఇశ్రాయేలీలకు తిరుగు స్వస్థతనిచ్చేవాడు ఈయనేనని నిరీక్షించింది. ఇప్పుడు స్వస్థత అంటే ఏంటి మాట్లాడుకున్నాంగా. స్వస్థత అంటే ఏంటి? తిరిగి మరలా పాత రాజ్యాన్ని ఇశ్రాయేలుకి ఇస్తాడని, మరలా యెహోషువ కాలం లాంటి వైభవం, దావీదు కాలం లాంటి వైభవం, ఇశ్రాయేలు సొంత రాజుల లాంటి వైభవం, అలాంటి సొంత పాలన వైభవం ఈ రోమీయుల చేతుల్లో నుంచి, ఈ రాజుల చేతుల్లో నుంచి స్వేచ్ఛా జీవితాన్ని మాకు రాజుగా ఇస్తాడని ఎదురు చూసాం. కానీ మా పెద్దలే, మా యాజకులే ఆయన్ని చంపేశారు. ప్రభు అన్నాడు, పిచ్చోళ్ళారా అన్నాడు. ఎవరిని? ఆయన ఇస్తానన్నది ఇశ్రాయేలు దేశానికి స్వస్థత కాదు. ఆయన ఏ స్వస్థత ఇవ్వడానికి వచ్చాడో తెలుసా? ఆదాము చెడగొట్టాడే. మరలా చెప్తున్నా, దేశ స్వస్థత ఇశ్రాయేలు పునర్నిర్మాణం కాదు. జీవితం అనే పునర్నిర్మాణాన్ని ఆదాము చెడగొట్టిన మరలా జీవితాన్ని ఇవ్వడానికి, ఆ స్వస్థతను ఇవ్వడానికి నేనొచ్చాను. ఆ సంగతి మీకు అర్థం అవ్వకుండా మీరే స్వస్థత కోసం ఆలోచిస్తున్నారు. మరలా రాజ్యం వస్తుందని ఎదురు చూస్తున్నారా? నేను ఆ రాజ్యాన్ని ఇవ్వడానికి రాలా. ఇక శాశ్వతమైన నిత్య జీవాన్ని నా గాయాల ద్వారా మీకు ఇవ్వడానికి వచ్చా. అందుకే క్లియర్గా మాట్లాడుతున్నారు చూడండి. మాట్లాడుతూ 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 25 వచ్చిన, అందుకు ఆయన, అవివేకులారా, ప్రవక్తలు చెప్పిన మాటలన్నింటినీ నమ్మని మందులారా, క్రీస్తు ఇలాగు శ్రమపడి తన మహిమలో ప్రవేశించడం అగత్యము కాదా అని వారితో చెప్పి, మోసే సమస్త ప్రవక్తలు మొదలుకొని లేఖనాలన్నింటిలో తను గూర్చి వచనముల భావము వారికి తెలియజెప్పును. రాజ్యం వస్తుంది అనుకోకండి, దేశానికి మరలా సొంత రాజులు వస్తారనుకోకండి. ఇశ్రాయేలుకి మరలా రాజ్యము విమోచన ఇవ్వడం అంటే ఈ విమోచన కాదు నేను మీకు ఇవ్వాల్సింది, దీనికన్నా అత్యవసరమైన విమోచన ఉందని వచనాల భావం చెప్పాడట, లేఖనాల అర్థాలు చెప్పాడట. మార్గం మధ్యలో యెషయా చెప్పిందేంటి, మోసే చెప్పిందేంటి, ఆది కాండం నుంచి మలాకి వరకు ఏమేం భావాలు రాయబడ్డాయి, అసలు స్వస్థత అంటే ఏంటి అని ఆ రోజు వాళ్ళకి వివరించి చెప్పాడట. ఈ దేశానికి మరలా నేను స్వస్థత ఇచ్చిన మరొకడు వస్తాడు దండయాత్రకి. ఒకవేళ మీ శరీరానికి స్వస్థత చేసినా మరలా ఏదో ఒక రోగం వస్తుంది. లాజర్ని తిరిగి బతికించిన మరలా చచ్చిపోతాడు.
ఇక ఎన్ని చేసినా పోతాయి. ఈ నిర్మాణం కాదు నేను చేయాల్సింది, ఈ తిరిగి స్థాపించాల్సింది ఇది కాదు నేను చేయాల్సింది. ఇక మరలా రోగాలు లేని జీవితం, ఇక మరలా పాలన లేని జీవితం. మీరే రాజులు, మీరే ఏలికలు, మీరే ఈ ప్రకృతిలో రారాజులు. అలాంటి జీవితాన్ని మీకు ఇవ్వడానికి నేను వచ్చా, ఆ స్వస్థతను ఇవ్వడానికి నేను వచ్చానని మందులైపోయారా, అర్థమవలేదా? ప్రవక్తలు చెప్పింది మీకు ఏమర్థమైందని వాళ్ళకి చెబితే అప్పుడు అర్థమైందట. ఎవరికి? ఆ శిష్యులకి. వెళ్ళి ఆయన రొట్టెను, అనగా ఆయన దేహానికి రూపంగా ఉన్న రొట్టెను ముంచి తినేసరికి, లేదా ఆ భోజనం దగ్గర కూర్చునేసరికి అప్పుడు అర్థమైందట, అయ్యో ఇన్ని రోజులు లేఖనాల అర్థం, కనీసం స్వస్థత అంటే ఏంటో కూడా తెలియకుండా బతికామని మన వాయిస్ ఇస్తే అన్నారట. స్వస్థత అంటే ఏంటో కూడా తెలియకుండా ఇన్ని రోజులు ఇశ్రాయేలీ విమోచన, ఇశ్రాయేలీ విమోచన అంటే ఈ భౌగోళికమైన విమోచన అనుకున్నాం, కానీ శాశ్వతంగా మా జీవితానికి విమోచన, మా జీవితాన్నే స్థాపించడానికి ఆయన గాయాల పాలైపోయాడని గ్రహించలేకపోయామే అని ఏడ్చారట. నేను మరలాడుతున్నా, యేసుక్రీస్తు వారు ఎందుకంతలా నలిగిపోయాడంటే ఇక మనం ఎవరో ఇక నలగకుండా ఉండడానికి. ఇక వ్యాధులు లేవు, బాధలు లేవు. ఆదాముకి నేను చెప్తున్నాను, ఆదాముకి సిగ్గు లేదు, బట్టలు కూడా ఆయనకి అవసరం లేదు. నేను మరలా అడుగుతున్నా, 8:30కు వచ్చామండి డయాస్ మీదకి, ఇంకో 10 గంటలకు ఇచ్చారు నాకు. ఈ లోపల నాకు ఇక్కడ ఏమైంది తెలుసా? ఒక్కపోత కాదు జరుగుతుంటే ఇక్కడ ఏంటి చెప్పండి, చలి. మీరు బాగా కూర్చున్నారు దగ్గర దగ్గరగా ఎచ్చగా, నాకు కొంచెం ఎత్తులేశారుగా, ఇక మామూలుగా లేదు, ఇక వణుకులే. నేను అడుగుతున్నాను, చలి వస్తే వణుకుపోతున్నాం, ఎండ వస్తే ఒక్కపోతగా తట్టుకోలేకపోతున్నాం, వర్షం వస్తే తడిసిపోయి తుమ్ముతున్నాం. మన దేహం మరి దేనికి అనుకూలం అంటే దేనికి అనుకూలం కాదు. మరి ఆదాముకు చలి అయిదా? లేదు. ఆదాముకు వర్షం అవసరం పడినా భయం లేదు. మరి ఆదాముకు ఎండ, మరి ఆ దేహం ఏంటి? అదే మనం పోగొట్టుకున్నాం. ఆ దేహానికి వ్యాధి లేదు, ఆ దేహానికి చలి లేదు, ఆ దేహానికి ఒక మాట చెప్పాలంటే అసలు సొమ్మసిల్లే పరిస్థితి లేదు, సిగ్గుపడే పరిస్థితి లేదు. ఆ బాడీకి ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే టెంపరేచర్లో ఎలా ఉండాలో దానికి తెలుసు. ఉష్ణోగ్రత పెరిగినా, ఉష్ణోగ్రత తగ్గినా, శీతలం పెరిగినా తగ్గినా అది బాడీని అనుకూలంగా మలుచుకోగల గొప్ప జీవితం అంటది. పోయిందండి, చలికి తట్టుకోలేము చెప్పండి, తింటే అరగదు. ఏంటండి జీవితం? చూసారు ఈరోజు యవనస్తులు ఎలా అయిపోయారు? నేను ప్రతి మెసేజ్లో చెప్తున్నాను. ఈరోజు యవనస్తులు యవనస్తులా ఉన్నారండి, యవనస్తులు అంకుల్లా కాంటున్నారు చూడండి. చిన్న పిల్లకి పెద్ద పోతద్దాలు. ఏంటి జీవితం ఏంటి చెప్పండి? 20 సంవత్సరాల వాడు షుగరడ్డ, 30 సంవత్సరాల వాడికి బీపీ షుగరు, ఆడికి పెద్ద టిన్ వస్తుంది ఎదరు చూసారా? యవనస్తుల్లో ఉన్నారా? మధ్య వయసుకుల్లో ఉన్నారా? 60 ఏళ్ళ వయసుకి వాడిపోయిన చెట్టులా అయిపోతున్నాం. కళ్ళ ముందే తల మెరిసిపోతుంది, కళ్ళ ముందే చెంపలు వాలిపోతున్నాయి, కళ్ళ ముందే దేహం ముడతలు పడిపోతుంది. ఏంటి జీవితం? ఈ సంకేతాలు దేనికంటే ఈ జీవితం నీకు శాశ్వతం కాదు. ఇది కాదు నీ జీవితం. నా జీవితం వాడబారని జీవితం, నా జీవితం అమరత్వం కలిగిన జీవితం. మరి నాకు అది ఎలా వస్తుంది? ఎలా వస్తుంది? ఆల్రెడీ వచ్చింది, నీకు ఇచ్చేశాడు, నువ్వే గ్రహించలేదు. అది మరలా పునర్స్థాపనకి రిబ్బన్ కటింగ్ జరిగిపోయింది. ఆ రిబ్బన్ కటింగ్ ఎక్కడ జరిగింది? కలవరి గిరి మీద నా కోసం జరిగింది. ఆయనకి గాయాలు ఎందుకయ్యాయంటే మరలా నన్ను అక్కడికి తీసుకెళ్ళడానికి. ఆయన ఎందుకు పిడిగుద్దులు తిన్నాడంటే మౌనంగా మనల్ని అక్కడ తీసుకెళ్ళడానికి. ఆయన ఎందుకు రక్తాన్ని కాచాడంటే నీ ఒంటి నుండి ఇంకెప్పుడు ఏ బాధ, రక్తం కాదు కదా, చెమట కూడా నీకు పట్టకుండా రక్తాన్ని కాచాడట. అంటే ఇప్పుడున్న ఈ పాత జీవితం గతించిపోయి ఒక నూతన జీవితం, అనగా ఆ పాతదే పాతదే అన్న పదమే కానీ అది ఎప్పుడు నూతనమైనది. ఏది? ఆదాముకున్న స్థితి. అది ఎప్పుడు నిత్య నూతనమైనదే. ఇప్పుడున్న ఈ పాత రోత జీవితాన్ని దేవుడు సమాప్తం చేసి ప్రభు అయిన యేసుక్రీస్తునందు మరలా నూతనత్వంలోనికి నన్ను నడిపిస్తాడట. ఒక పాట ఉందండి చూడండి, క్రైస్తవ్యంలో నాకు చాలా ఇష్టమైన సాంగ్ అది. పాతవి సమస్తము గతించిపోయాను, సమస్తము నూతనమైన. ఇవన్నీ నేను చేసింది ఎవరు? నా జీవితంలో యేసుక్రీస్తు. పాతవి గతించిపోయిన కొత్త వచ్చినాయి అనగానే మనకు 2020 21 గుర్తొస్తాయి మనకి. సంవత్సరాల కోసం కాదు బైబిల్ చెప్తా, న్యూ ఇయర్ కోసం కాదు బైబిల్ చెప్తా. ఇక నీ జీవితమే ఇది కాదు, నీకు ఒక శాశ్వతమైన జీవితం ఉందని చెప్పడానికి ఆయన గాయాల వలన నాకు స్వస్థత. స్వస్థత అంటే ఆ స్వస్థత ఏంటంటే తిరిగి స్థాపించడం. ఆదాము పడగొట్టేసిన ఆ జీవితాన్ని తిరిగి స్థాపించడం. వ్యాధులైనా, బాధలైనా, కన్నీరులైనా, ఏదైనా ఇక ఏమీ లేకుండా తిరిగి నాకు మరలా స్థితిలోనికి నన్ను తీసుకెళ్ళిపోయిన. యెషయా చెప్పింది అదే, ఆయన దెబ్బల చేత మనకు స్వస్థత. పేతురు చెప్పిన అదే మాట, ఆయన గాయాల వలన స్వస్థత. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ స్వస్థత నన్ను తిరిగి మరలా నేను ఓడిపోయిన స్థితిలోనికి తీసుకెళ్లే స్వస్థత.